తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహించారు. ఎంఆర్ఓ ఎస్వి నరసింహారావు ఆధ్వర్యంలో ఏవో రవికుమార్ అధ్యక్షతన స్థానిక ఆర్డీఓ కార్యాలయం నుంచి పట్టణ పురవీధుల్లో ప్రజలకు ఓటు ప్రాధాన్యత విలువలను అవగాహన కల్పిస్తూ విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని సీనియర్ సిటిజన్లను శాలువా కప్పి సన్మానించి సత్కరించారు. అలాగే ముగ్గుల పోటీలో గెలుపొందిన విజేతలకు ప్రశంసా పత్రం, బహుమతులను అందజేశారు. అనంతరం అధికారులు సమావేశంకు విచ్చేసిన విద్యార్థులచే ఎన్నికల వేళ నిర్భయంగా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. తహసీల్దార్ ఎస్వి నరసింహారావు, ఏవో రవికుమార్లు మాట్లాడుతూ ఓటు ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరారు. దేశ భవిష్యత్తు యువతపై ఆధారపడి ఉందని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఫారం సిక్స్ ద్వారా ఓటర్ నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్య, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ముఖ్యంగా యూత్ పాల్గొంటే చాలా యాక్టివ్గా ఉంటారు, ఉత్సుకత ఉంటారు. ప్రజాస్వామ్యానికి మెయిన్గా పిల్లర్స్గా యూత్ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క యూత్కి ఈ రోజు చాలా పెద్ద ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ అన్ని రకాలుగా అన్ని విషయాలు తెలియజేశారు. అంతకంటే ముఖ్యంగా మనం ఇక్కడ తెలియజేసేది ఏంటంటే, కొత్తగా మనకి ఈ సంవత్సరంలో పదిహేడు వందల దాకా కొత్త ఎయిటీన్ ప్లస్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ ఓటర్స్ నమోదు చేయబడిన నమోదు చేయబడ్డాయి. మనకు మొత్తం మీద ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల పైచిలకు ఓటర్స్ ఉన్నారు. అందులో కొత్తగా కొత్తగా వచ్చిన ఓటర్స్ మనకు పదహారు పదిహేడు వందల దాకా ఓటర్స్ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగానే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ కానీ మరియు ప్రజలు కానీ మీతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఓటు యొక్క ప్రాధాన్యత తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఓటు అనేది మనకు ఎప్పటిలాగా ప్రతి ఒక్కరికి తెలియజేసేటువంటి స్లోగన్ లాంటిది కాదు. మా కొత్తగా వచ్చినటువంటి ఓటర్స్ అందరూ బాగా దాని గురించి తెలుసుకొని, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ గుర్తుంచుకొని, మీతో పాటు మీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ కొలీగ్స్ కానీ, సమాజంలో ప్రతి ఒక్కరికి కానీ తెలియజేయాలి. ఇక్కడ తెలియ పెద్దలు తెలియజేసిన విధంగానే ఎవ్వరు ఓటు ఓటుని నమ్ముకోవద్దు, ఓటుకు నోటు అనే దాన్ని ఎప్పుడు మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే సమాజానికి మెయిన్ బాధ్యతలు మీరే. ఈ మీ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే లోకాన్ని చూస్తున్నటువంటి మీ మీ నుంచే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఉన్నటువంటి సమాజాన్ని మార్చాలంటే మెయిన్గా స్టూడెంట్స్ నుంచే స్టార్ట్, యూత్ యూత్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇక్కడ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ, యాజమాన్యానికి మెయిన్గా ఒక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలది thank you.
Mataram Vande Mataram Mataram.
వందే.
పద్నాలుగు సంవత్సరాలు ఈ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఇది పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవము. ఏదైతే జనవరి ఇరవై ఐదు అంటే మన ఓటర్ల దినోత్సవాన్ని, ఎందుకంటే ఒక ఓటర్ జాబితా ఎవరైతే వయోజనులైతే ఉన్నారో బిగినింగ్లో మనకు ఓటు హక్కు వయోపరిమితి ఇరవై ఒకటో సంవత్సరాలకు ఉండింది. తర్వాత అది పద్దెనిమిది సంవత్సరాలకు వచ్చింది.
అందరు అధికారులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓటర్స్ డే సందర్భంగా మనందరం ఇక్కడ సమావేశమయ్యాము.
వెంకయ్య
ప్లెడ్జ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.
ఎవరైనా ఉంటే
విశ్వాసంతో ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని
మన దేశ ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.